అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. కుతిలల్ ఇన్సాను మా అక్ఫరహ మిన్ అయ్యి షైఇన్ ఖలఖ మిన్ నుత్ఫతిన్ ఖలఖహు ఖద్దరహు సుమ్మ సబీల యస్సరహ సుమ్మ అమాతహు ఫఅక్బరహ. సదఖల్లాహుల్ అజీమ్. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ శుభనామంతో ప్రారంభిస్తున్నాను. సోదర సోదరిమణులారా, అయ్యలారా, అమ్మలారా, అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. సర్వలోక ప్రభువు మనందరి సృష్టికర్త మనందరిపై కూడా శుభాలను శాంతిని కురిపించునుగాక, ఆమీన్. ఇంతవరకు మనము మానవులందరి కోసము విశ్వప్రభు అల్లాహ్ పంపిన చివరి దైవగ్రంథం దివ్య ఖుర్ఆన్ నుండి ఎనభైవ అధ్యాయం నుండి పదిహేడు నుండి ఇరవై వాక్యాల అరబ్బీ మూలంను పఠించి వినిపించాను.
అయింది అయింది होने वाले तो తీసిన.
ఈ వాక్యాల్లో ప్రధానంగా దైవం మనిషి యొక్క పుట్టుకను గురించి జ్ఞాపకం చేస్తున్నాడు. ఎందుకంటే ఈ రోజున చూడండి, మనిషి అత్యంత బలహీనమైనటువంటి స్థితి నుండి పుట్టినటువంటి మనిషి ఈ రోజున దైవానికి వ్యతిరేకమైనటువంటి వైఖరిని ఈ రోజున అవలంబిస్తున్నాడు. దైవంతో సమానంగా మరి కొంతమంది వ్యవహరిస్తుంటే, మరి కొంతమంది నేనే గొప్పవాడిని అని చెప్పేసి మరి కొంతమంది వ్యవహరించడం చూస్తూ ఉంటాం. దైవం యొక్క అనుగ్రహాలను అతను తిరస్కరిస్తూనే దైవంతో సమానమైనటువంటి స్థానాన్ని మరి దావా చేయడము మనం చూస్తూ ఉంటాము. మరి దైవం ఇక్కడ అతని పుట్టుకను గురించి జ్ఞాపకం చేస్తున్నాడు. ఎంత బలహీనమైనటువంటి స్థితి నుండి నీవు మాతృగర్భం నుండి బయటకు వచ్చావో ఒకసారి ఆలోచన చేయి అంటున్నాడు. చూడండి, దీని యొక్క తెలుగు అనువాదాన్ని ఒకసారి ఆలకించండి. మానవుడు నాశనమవుగాక, ఎంత కరడుగట్టిన సత్య తిరస్కార్యతను! ఏ వస్తువుతో దైవం అతన్ని సృష్టించాడు? ఒక చిన్న రేతస్సు బిందువుతో అతనిని సృష్టించాడే. ఆ తర్వాత అతని అదృష్టాన్ని నిర్ణయించాడు. అతని కొరకు జీవన మార్గాన్ని సులభతరం చేశాడు. తర్వాత అతనికి మరణాన్నిచ్చి సమాధికి చేర్చాడు. తాను తలచినప్పుడు రెండవసారి అతన్ని నిలబెడతాడు.
చూడండి మహాశయులారా, మనిషి యొక్క పుట్టుక క్రమం ఎటువంటి వస్తువుతోటి దైవం అతన్ని తయారు చేశాడో ఒకసారి మనిషి ఆలోచన చేయాలి. అత్యంత అసహ్యకరమైనటువంటి బిందువు ద్వారా, అది కూడా అతను ఉనికి లేనటువంటి పరిస్థితుల్లో, ఎవరు కూడా కావాలని, తల్లిదండ్రులు కూడా కావాలని చెప్పి మరి ప్రయత్నం చేసింది కూడా కాదు. ఎవరి చేతిలో ఏది కూడా ఉండదు. దైవం తలిచాడు, జరుగుతుంది. చూడండి మహాశయులారా, కావాలని ఈ రోజున ఎంతమంది దంపతులు ప్రయత్నం చేసినా పిల్లలు పుట్టకుండా మరి చూడండి సంతానం లేమితోటి ఎంత బాధపడుతుంటారు, హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉంటారు పిల్లలు పుట్టడం లేదు అని చెప్పేసి. కాబట్టి తల్లిదండ్రుల చేతిలో ఏ మాత్రం కూడా లేదు. సహజంగా మనిషి ఏమని భావిస్తాడంటే నా జన్మకు కారణము తల్లిదండ్రులు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. నిజమే, తల్లిదండ్రుల ద్వారా ఆ దైవం అతనికి జన్మనిచ్చాడు. ఇది మనిషి గ్రహించాలి. తల్లిదండ్రుల చేతిలోనే చావు పుట్టుక అనేది ఉన్నట్లయితే ఇష్టమైన పిల్లల్ని కనేవారు. అలాగే ఎవరికి ఎంతమంది అయితే నచ్చుతారో అంతమందిని కనేవారు. కానీ ఆ విధంగా జరగదు. అదే విషయాన్ని దైవం ఇక్కడ తెలియజేస్తున్నాడు. చిన్న రేతస్సు బిందువుతోటి నిన్ను నేను పుట్టించాను. అసహ్యకరమైనటువంటి బిందువు ద్వారా, అదేవిధంగా అసహ్యకరమైనటువంటి స్థానం నుండి నీ పుట్టుక జరిగింది అంటున్నాడు. మనిషి శరీరంలో చూడండి అనేక విలువైనటువంటి ద్రవాలు ఉంటాయి. రక్తం ఉంటుంది, రక్తంలో ఎర్ర రక్త కణాలు ఉంటాయి, తెల్ల రక్త కణాలు ఉంటాయి. ఇవన్నీ కూడా మనము ఎంతో డబ్బు పెడితే కానీ కొనలేము. ఇప్పుడు చూడండి, డెంగ్యూ ఫీవర్ వచ్చిందనుకోండి, డెంగ్యూ జ్వరం అని చెప్పేసి మనం వింటుంటాం. దానికి తెల్ల రక్త కణాలు ఎక్కించాలి. ఆరు వందలు పెడితే కానీ మనకు ఒక చిన్న యూనిట్ తెల్ల రక్త కణాలు దొరకవు. ఈ విధంగా మనిషి శరీరంలో విలువైనటువంటి ద్రవాలు ఎన్నో ఉన్నాయి. రక్తం పోతే మనిషి బతకలేడు. ఇంతటి విలువైనటువంటి ద్రవాలతో కాకుండా ఏ మాత్రం కూడా పనికిరానటువంటి అసహ్యకరమైనటువంటి బిందువుతోటి, అది బట్టల మీద పడితే కడుక్కునేదాకా కూడా స్థిమితం లేనటువంటి అసహ్యకరమైనటువంటి బిందువుతోటి మనిషిని ఎందుకు పుట్టించాడు దైవం? ఎందుకంటే అతన్ని పుట్టుకను జ్ఞాపకం చేస్తున్నాడు. చూడు మనిషి, ఇంతటి స్థితి నుండి నువ్వు బయటకు వచ్చావు, కానీ ఈ రోజున ఆ దైవాన్ని నువ్వు తిరస్కరిస్తున్నావు, నీ పుట్టుకనే నువ్వు మర్చిపోతున్నావు. కాబట్టి మహాశిలారా, ఒక్కసారి మనము ఆలోచన చేయాలి. ఎలాంటి పరిస్థితి నుండి మనం బయటకు వచ్చాము, ఎంతటి బలహీనమైనటువంటి స్థితి నుండి మనం బయటకు వస్తాము. మరి చూడండి, బయటకు రాగానే తల్లి గుండెలలో దైవం ఆ ఆహారాన్ని పెడతాడు. అంతకంటే ఎక్కువగా ఆ ప్రేమను, ఆ మమకారాన్ని పెడతాడు. చూడండి ఎంత అద్భుతమైనటువంటి విషయం. ఈ సృష్టిలో అనేకమైనటువంటి జీవులు ఉంటాయి. తమ బిడ్డలను తామే మరి చంపి తినే అనేకమైనటువంటి జీవాలు మనకు కనబడుతూ ఉంటాయి ప్రపంచంలో. కానీ ఎంత అద్భుతమైనటువంటి ప్రేమను, ఆప్యాయతను, మమకారాన్ని ఆ తల్లిదండ్రుల గుండెల్లో పెడతాడు చూడండి బిడ్డ గురించి. సర్వం కూడా ఆ బిడ్డ మీదే పెట్టుకునే ప్రాణాలు ఆ తల్లిదండ్రులు కానివ్వండి, ఆ తాత ముత్తాతలు కానివ్వండి, ఆ మావయ్యలు, అత్తమ్మలు, ఈ విధంగా ఇంతమంది బంధువుల మనసులో అంతటి అద్భుతమైనటువంటి ప్రేమను సృజించి ఆ ప్రేమ అనురాగాల మధ్య ఆ బిడ్డను పెంచుతాడు. మహాశిలారు అంతేకాదు, ఆ బిడ్డ పెరుగుతాడు, పెరిగి పెద్దవాడు అవుతాడు. అతనికి భార్యా బిడ్డలు వచ్చినప్పటికీ కూడా ఆ తల్లిదండ్రుల మనసులో ఆ ప్రేమ మాత్రం ఏ మాత్రం కూడా తగ్గదు. చూడండి, చిన్నతనం నుండి ఎంత ప్రేమతోటి బిడ్డను సాకుతారో, ఆ బిడ్డ పెరిగి పెద్దవాడై అతనికి బిడ్డలు పుట్టినప్పటికీ కూడా ఆ ప్రేమలో ఏ మాత్రం కూడా తగ్గకపోవడం అనేది ఎంత అద్భుతమైనటువంటి విషయం ఒక్కసారి గమనించండి. ఇంతటి ప్రేమను, అనురాగాన్ని పెట్టినటువంటి ఆ దైవాన్ని మనిషి జ్ఞాపకం పెట్టుకోకపోతే అంత అంతకు మించినటువంటి దుర్మార్గం ఇంకోటి ఉంటుందా? ఆ దైవానికి కృతజ్ఞతలు అర్పించకుండా అతని జీవితము ఎందుకు ఒక్కసారి ఆలోచన చేయండి. ఇదే విషయాన్ని సృష్టి ప్రభు తెలియజేస్తున్నాడు. నీకు నేను నీ జీవన మార్గాన్ని సులభతరం చేశాను. ప్రారంభం నుండి కూడా తల్లి గర్భం నుండి బయటకు పడగానే ఆహారం కోసం తడుముకునే అవసరం లేకుండా తల్లి గుండెల్లో ఎంతో బలవర్ధకమైనటువంటి ఆహారాన్ని పెట్టాడు. సరే, ఇప్పుడు పోతపాలు పెట్టి ఆ బిడ్డ యొక్క అనారోగ్యానికి కారణమవుతున్నది వేరే సంగతి. అందుకనే చూడండి, ఒక ముప్పై నలభై సంవత్సరాల క్రితం పుట్టినటువంటి ఆ బిడ్డలు ఎంత బలంగా ఉంటారు, ఏమాత్రం కూడా జబ్బులు అన్నిటి కూడా తట్టుకుని. కానీ ఈ రోజున మనం చూస్తున్నాం, ఈ పోతపాలు వచ్చేసి చీటికి మాటికి బిడ్డలు అనారోగ్య పాలవడము, హాస్పిటల్ చుట్టూ తిరగడం చూస్తూనే ఉన్నాము. ఈ విధంగా తల్లి గుండెల్లో అద్భుతమైనటువంటి బలవర్ధకమైనటువంటి ఆహారాన్ని పెట్టాడు. అంతేకాదు, అతనికి చదువులు చెప్పించడం దగ్గర నుండి, మరి తిండి బట్టలు ఇవ్వడం దగ్గర నుండి అనేకమైనటువంటి మార్గాలను అతని కొరకు సు సులభతరం చేశాడు. తల్లిదండ్రులు చూడండి, తాము తిన్నా తినకపోయినా, తము కట్టుకున్నా కట్టుకోకపోయినా బిడ్డ బాగుండాలి, బిడ్డలు బాగుండాలి అని చెప్పేసి వాళ్ళ కోసం పరితపిస్తుంటారు. ఈ విధంగా అతనికి ఒక అద్భుతమైనటువంటి మార్గాన్ని సుగమం చేశాడు ఆయన. ఆ తర్వాత ఏం జరుగుతుంది? ఆ తర్వాత అతను పెరిగి పెద్దవాడు అవుతాడు, ఉద్యోగస్తుడు అవుతాడు, లేదా వ్యాపారస్తుడు అవుతాడు, అతనికి బిడ్డలు పుడతారు, ఒక సంసారం ఉంటుంది. ఆ తర్వాత వృద్ధాప్యానికి చేరుకుంటాడు, ముసలివాడు అవుతాడు, అతనికి మరణం వస్తుంది. ఆ తర్వాత మరణంతో మనిషి సమాప్తవుతుందా? కాదు, మరణం తర్వాత ఇంకొక జీవితం ఉంటుంది. అదే విషయాన్ని తెలియజేస్తున్నాడు. తాను తలిచినప్పుడు రెండవసారి లే లేపి నిలబడతాడు.
ఎంత మాత్రం కాదు. మీరు ఏ విషయాన్ని గురించి అయితే తిరస్కరిస్తున్నారో అది తప్పనిసరిగా జరగవలసే ఉన్నది. మరి చూడండి, కానీ అల్లాహ్ ఏ విధిని గురించి అతన్ని ఆజ్ఞాపించాడో ఆ విధిని అతను నిర్వర్తించలేదు అంటున్నాడు. దైవం ఒక విధిని ఊరికి పుట్టించాడు మనను. పిల్లలు బొమ్మలు తయారు చేసుకున్నట్టు ఊరికే ఆయన సరదా కోసం మనిషిని పుట్టించాడా? లేదు మహాశిలారా, సృష్టిలో ఏది కూడా వ్యర్థంగా సృష్టించబడలేదు. ఒక మహత్తరమైనటువంటి లక్ష్యం నిమిత్తం సృష్టించబడింది. మనిషికి కూడా ఒక అద్భుతమైనటువంటి లక్ష్యాన్నిచ్చి దైవం పుట్టించాడు. అదేమిటంటే తనకు ఇన్ని అనుగ్రహాలు ఇస్తున్నటువంటి ఆ సృష్టి ప్రభువు ఎవరు, ఆ సృష్టికర్త ఎవరు అనేది అతను అన్వేషణ చేయాలి, ఆయనను గుర్తించాలి, ఆయన అనుగ్రహాలకు కృతజ్ఞతలు అర్పించాలి, ఆయన ఆజ్ఞ మేర జీవితం గడపాలి, జీవితాన్ని సాఫల్యం చేసుకోవాలి. ఇదే ఒక మహత్తరమైనటువంటి లక్ష్యం నిమిత్తం అతన్ని పుట్టించడం జరిగింది. కానీ మనిషి ఆ లక్ష్యాన్ని మర్చిపోయాడు. ఇదే జీవితము, ఇదే శాశ్వతమని తాత్కాలికమైనటువంటి జీవితం అంతా పరుగులు తీస్తూ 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 అలసిపోయి ఒక రోజున సమాధి వరకు చేరుకుంటున్నా చేరుకుంటున్నాడు. ఆ తర్వాత మాత్రము అతను బాధపడుతున్నాడు, కానీ ఏ మాత్రం కూడా ప్రయోజనం లేదు. ఇదే విషయాన్ని దైవం ఇక్కడ మరి జ్ఞాపకం చేస్తూ మనిషిని ఆలోచింపజేస్తున్నాడు. మీరు మీ లక్ష్యాన్ని ఎరిగి ప్రవర్తించండి, మిమ్మల్ని పుట్టించినటువంటి మీ సృష్టి ప్రభువును మీరు ఆరాధించండి, ఆయన ఆజ్ఞ మేర జీవితం గడిపి మీ జీవితాన్ని సాఫల్యం చేసుకోండి అని దైవం ఇక్కడ తెలియజేస్తున్నాడు. సరే, మరికొన్ని విషయాలు మనము రేపు మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేద్దాము. ఏ విషయాలైతే మనం ముందుకు వస్తున్నాయో వీటిపై ఆలోచన చేసి మరి ఆచరణ చేసే సద్భాగ్యాన్ని అల్లా మనందరికీ కలుగజేయగాక. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం.